లక్ష్మి ఏడుస్తూ ఉంటే ఓదారుస్తూ విహారీ ఇలా చెప్తూ ఉంటాడు, సారీ లక్ష్మి అని అంటే, అయ్యో విహారీ గారు మీరు నాకు సారీ ఎందుకు చెప్తున్నారు అని లక్ష్మి అంటే, మీరు నిన్ను నేను ఎప్పుడూ భార్యగా చూడలేదు, నా కోసం నువ్వు భర్త అనుకొని ఇన్ని బాధలు పడుతున్నావు, నా కోసం ఇన్ని కష్టాలు పడుతున్నావు, అలాంటిది నీకోసం నేనేం చేశాను చెప్పు, కనీసం భార్య అని పేరు కూడా చెప్పుకోలేదు, కానీ ఇంట్లో వాళ్ళందరి ముందు నువ్వు నా కోసం భర్త అని చెప్పి ఇన్ని బాధలు ఇన్ని డిస్టర్బెన్స్ అందరూ కొట్టినా సరే నా కోసం పడుంటున్నావు అని అంటూ విహారీ బాధగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ, ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి విహారీ గారు అంటే, అమ్మ నిన్ను చాలా ప్రేమగా చూసుకునేది, తను కూడా నిన్ను ఇలా అపార్థం చేసుకుంటుందని, తను కూడా నిన్ను దూరం చేసి ఇంట్లో నుంచి పంపించేస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు లక్ష్మి అని బాధగా విహారీ అంటాడు. ఈరోజు అమ్మ అలా నిన్ను పంపించినందుకు నీకు ఎంత బాధగా ఉందో నాకు తెలుసు. ఇంట్లో వాళ్ళందరూ ఎన్ని మాటలన్నా కొట్టినా నువ్వు భరించేదానివి, కానీ అమ్మ వల్లే నువ్వు బాధపడుతున్నావని నాకు బాగా తెలుసు లక్ష్మి అని అంటే లక్ష్మి బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారుకేశవ ఇలా అంటాడు, పాపం మన లక్ష్మి చేస్తున్న గొప్ప పని గురించి వాళ్ళెవ్వరికీ అర్థం కావట్లేదు విహారీ అని అంటే, అవును మావయ్య నేను అదే ఆలోచిస్తున్నాను, వాళ్ళకి ఎలా చెప్పాలో తెలియట్లేదు, లక్ష్మి గురించి ఏమైనా చెప్తామంటే పెద్ద గొడవ చేసేస్తుంది అత్తయ్య, సహస్ర, అంబిక అత్తయ్య వాళ్ళు ముగ్గురు కలిసి పెద్ద రచ్చ చేస్తున్నారు, అసలు ఇంట్లో ఎలా చెప్పాలి, లక్ష్మిని ఎలా ఉంచాలో తెలియట్లేదు అని అంటూ విహారీ అంటాడు. లక్ష్మి అందుకే I'm sorry Lakshmi, నన్ను క్షమించు లక్ష్మి, నీ మెళ్ళో తాళి కట్టానే కానీ నీ జీవితాన్ని మొత్తాన్ని నేను కనీసం బాధ్యత కూడా తీసుకోలేకుండా నేను కష్టాల్లోకి నెట్టి పడేశాను అని అంటూ విహారీ అంటే, లక్ష్మి అదేం కాదులేండి విహారీ గారు, మీరు సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు అని అంటే అప్పుడే విహారీ ఇలా అంటాడు, లక్ష్మి ఏది ఏమైనా నువ్వు ఇంటికి పద, నేను నిన్ను తీసుకెళ్తాను అని విహారీ అంటే, అయ్యో లేదు విహారీ గారు నేను ఇప్పుడు రాలేను, ఆ యమునమ్మ గురించి తెలుసు కదా ఆల్రెడీ, మీరు నా దగ్గరికి రావద్దు, నాతో మాట్లాడొద్దు, నన్ను తీసుకురావద్దు అని ఒట్టు వేయించుకున్నారు, మరి అలాంటిది ఇప్పుడు నన్ను మీరు ఎలా తీసుకెళ్తారు? వద్దు విహారీ గారు, నేను ఇలాగే బయట ఎక్కడో ఒక చోట ఉంటాను, లేదంటే ఏదో ఒకటి విహారీ గారు మా ఇంటికైనా వెళ్ళిపోతాను నేను, అంతేకాని ఇప్పుడు నేను మీ ఇంటికి రాలేను విహారీ గారు అంటే, లక్ష్మి నువ్వు అలా మాట్లాడొద్దు, మీ ఇల్లు నా ఇల్లు కాదు, మన ఇద్దరి ఇల్లు అదే, నువ్వు నా భార్యవి, నా భార్యగా నువ్వు నా ఇంటికి రావాలి అంటే, విహారీ గారు ఏం మాట్లాడుతున్నారు, అక్కడ సహస్రమ్మ వాళ్ళందరూ గొడవ చేస్తారు, నేను రాలేను, అంత వాళ్ళు గొడవ చేస్తే పర్వాలేదు, కానీ యమునమ్మ గారు కూడా నన్ను కనీసం ఇంటి వైపు కూడా చూడొద్దు అని చెప్పి మిమ్మల్ని కూడా తీసుకురావద్దు అని చెప్పి ఎంత గట్టిగా మాట్లాడారు, ఒట్టు కూడా వేయించుకున్నారు, ఇప్పుడు నేను రావటం కరెక్ట్ కాదు విహారీ గారు అని లక్ష్మి అంటుంది. ఆ మాట వినేసరికి విహారీ ఇలా అంటాడు, చూడు లక్ష్మి, ఎవ్వరు ఏమనుకున్నా నాకు సంబంధం లేదు, నేను ఇంకా నిన్ను బాధలు పెట్టదలుచుకోలేదు, నా వల్ల నువ్వు బాధపడటం నాకు ఇష్టం లేదు, అందుకే చెప్తున్నాను, పద నేను తీసుకెళ్తాను, నేను ఎవరేమంటారో నేను చూస్తాను అంటే ఇక అప్పుడే విహారీ ధైర్యంగా మాట్లాడటంతో చారుకేశవ కూడా ఇలా అంటాడు, అవునమ్మా లక్ష్మి పద, నువ్వు ఉండాల్సింది ఆ ఇంట్లోనే, ఇంకా ఎంతకాలం బయట ఉంటావు, ఇంట్లో ఉంటేనే ఏదో ఒక రోజు మీ గురించి బయటపడుతుంది అనుకున్నాను, కానీ మొత్తానికి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అసలు విహారీ జీవితంలోకి నువ్వు మళ్ళీ రాలేవమ్మమ్మ, అందుకే పదమ్మా అని చెప్పి చారుకేశవ కూడా ఇలా అంటాడు. అప్పుడు ఏంటి బాబాయ్ మీరు నన్ను ఎలా రమ్మని చెప్తారు, అసలు ఇంట్లో పరిస్థితి తెలుసు కదా, మామూలుగానే గొడవ చేస్తారు, ఇప్పుడు యమునమ్మ గారి సపోర్ట్ కూడా వాళ్ళకి ఉంది, యమునమ్మ గారు కూడా నన్ను పంపించేయమనేసరికి వాళ్ళందరికీ ధైర్యం ఇంకెక్కువ వచ్చేసి ఉంటుంది, అలాంటిది ఇంకా పెద్ద గొడవ అవుతుంది, వద్దు నేను రాలేను, నేను ఇక్కడే ఎక్కడైనా ఉంటాను, మీరు వెళ్ళిపోండి అని అంటూ లక్ష్మి చెప్తుంది. అప్పుడు విహారీ ఇలా అంటాడు, చూడు లక్ష్మి, ఎవ్వరు ఏమీ అనకుండా నీ మీద ఈగ కూడా వాలనివ్వకుండా నేను చూసుకుంటాను, పద లక్ష్మి పద అని అంటాడు. అప్పుడు చారుకేశవ ఇలా అంటాడు, అవునమ్మా నువ్వు ఆ ఇంట్లో ఉంటేనే విహారీ అసలు నీకు భర్తగా దొరికే ఛాన్స్ ఉంటుంది, లేదంటే అంటే వద్దు బాబాయ్, ఇంకా నాకు ఆయన భర్త అని నేను అనుకోవట్లేదు, సహస్రమ్మకి విహారీ గారు భర్త, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి, అంతేకాని నేను ఎవరిని చెప్పండి, నేను భార్యని కాను, ఎప్పటికీ కాలేను అని అంటే, చూడు కనకం, నీకు ఒక విషయం గురించి ఎప్పటి నుంచో చెప్పాలి అనుకుంటున్నాను, కానీ చెప్పలేకపోతున్నాను, అసలు నా పరిస్థితి నీకు అర్థం కావట్లేదు, నువ్వే నాకు భార్యవి, సరే అది సమయం వచ్చినప్పుడు చెప్తాను, నువ్వు పద, ఇంకేమీ మాట్లాడకుండా నాతో పాటు ఇంటికి వచ్చేసేయ్. చెప్పండి మావయ్య మీరైనా చెప్పండి అంటే, సరే పదమ్మా, విహారీ అంత గట్టిగా నిర్ణయం తీసుకున్నాక కాదనటం మంచిది కాదు, పద అని చెప్పి చారుకేశవ అలాగే విహారీ ఇద్దరు కలిసి లక్ష్మిని తీసుకొని ఉంటారు. లక్ష్మి భయపడుతూనే ఉంటుంది, ఏంటో ఇంటికి వస్తే ఏం జరుగుతుందో అని చాలా కంగారుగా అలా వాళ్ళ వెంట వస్తుంది. రా లక్ష్మి, నేను ఎవరు ఏమనకుండా నేను చూసుకుంటాను కదా, పద అని అంటూ విహారీ లక్ష్మిని తీసుకొని వచ్చేస్తాడు. ఇక కారెక్కి వాళ్ళు స్టార్ట్ అయిపోతారు ఇంటికి వెళ్ళటానికి. ఇంట్లో యమున వాళ్ళందరూ కూడా న్యూస్లో విహారీ లక్ష్మిని చూస్తుంది కదా, యమున సీరియస్గా ఆలోచిస్తూ కూర్చొని ఉంటుంది. ఏంటిది, విహారీ లక్ష్మి ఇద్దరు కలిసి ఏదైనా చేయగలుగుతున్నారు, ఇంత పెద్ద ప్రాబ్లంని కూడా సాల్వ్ చేశారు అని యమున ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి నిజంగా ఏం చేసినా తను విహారికి సపోర్ట్గానే ఉంటుంది, కానీ నేను తనని గెంటేశానే కానీ ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను, పెళ్లి విషయం గురించి తలుచుకుంటేనే భయంగా ఉంది అని యమున ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇక్కడేమో సహస్ర మీడియా వాళ్ళ గురించి అంటే మీడియాలో 30 కోట్లు దొరికాయని విహారీ లక్ష్మి మిగతావన్నీ అసలు వెనుక ఉన్న వాళ్ళందరినీ పట్టుకుంటామని చెప్పిన మాటలకి సహస్ర టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేయాలో తెలియట్లేదు. నా గురించి మాత్రం బయటపడకూడదు దేవుడా. ఆ ఫింగర్ ప్రింట్స్ నేనే తీసుకొని నేనే ఇచ్చానని అస్సలు తెలియకూడదు. దొరికితే వాళ్ళు దొరకని, కానీ నేను మాత్రం దొరకకూడదు అని సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవేళ బావకి దాని వెనకాల నేను కూడా ఉన్నానని తెలిస్తే నా పరిస్థితి ఏంటి? బావ ఏం చేస్తాడు? అమ్మ కూడా నువ్వు ఇంత పని ఎందుకు చేసావని నన్ను నాకు ఈ ఇంట్లో ఎలాంటి స్థానం ఉంటుంది? వద్దు, నా గురించి తెలియద్దు అని టెన్షన్ పడుతూ సహస్ర అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అంబిక న్యూస్లో అంతా చూసిన తర్వాత పక్కకి వెళ్ళిపోయి ఇంకా బయటికి వెళ్ళిపోయి ఫోన్ చేస్తుంది సిద్ధుకి. సిద్ధు ఇంకా ఒక్కడే ఉంటాడు కదా, అప్పటికి విహారి వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు కాబట్టి సిద్ధు దగ్గరికి ఫోన్ చేయగానే సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పంబిక అని అంటే, ఏం జరిగింది? ఆ 30 కోట్లు ఇచ్చేసావా నువ్వు అని అంటూ అంబిక అంటే, మరి లేదంటే ఈ పాటికి నేను జైల్లో ఉండేవాడిని అని అంటాడు. అలా అంటే అవునా, అసలు ఏం జరిగిందో చెప్పు అని అంటే, ఇలా వాళ్ళు వచ్చారు, వస్తే నువ్వు చెప్పినట్టుగానే నేను లాక్ చేసుకొని లోపల ఉండిపోయాను, కానీ లైట్స్ ఫ్యాన్స్ ఆన్ ఉన్నాయని చెప్పి ఎస్ఐ ఇలా అంటుంది కదా, జరిగిందంతా చెప్పేస్తాడు. ఇలా జరిగింది, వాళ్ళు నన్ను పట్టుకున్నారు, నేను ఎంతో చెప్పాను అని అంటే, నా గురించి అయితే ఏం చెప్పలేదు కదా, చెప్పావా కొంప తీసి అని అంబిక అంటే, లేదంబిక చెప్పలేదు, చెప్తే మళ్ళీ నాకు ఫ్యూచర్లో నువ్వు డబ్బులు ఇవ్వరు కదా అని అంటే, ఇంకా నా మీద నీకు ఆశలు ఉన్నాయా, చూసావు కదా ఎంత పెద్ద సిచ్యువేషన్ వచ్చిందో, ప్రాబ్లం అవుతుందో అని అంబిక అంటే, ఏది ఏమైనా సరే ఈరోజు మాత్రం తప్పించుకోవాలి అనుకున్నాను, నీ నుంచి నాకు ఎలాగో మనీ వస్తాయి అనుకో అని అంటూ ఇలా అంటాడు. నీ గురించి చెప్పలేదులే, వదిలేశాను, చెప్పాను అనుకో, చెప్తామనుకున్నాను, కానీ ఎందుకులే నిన్ను పట్టించడం, నాకు అప్పుడప్పుడు డబ్బులు ఇచ్చేదానివి కదా, ఎందుకులే పాపమని వదిలేశాను, ఇలా చెప్పకుండా ఇలా వచ్చాయని చెప్పాను, కానీ వాళ్ళు నమ్మలేదు తెలుసా, ఎలా వచ్చాయో ఖచ్చితంగా తెలుసుకుంటామని చెప్పారు. నేను బతిమాలి ఏదో చేసి వాళ్ళని వెళ్ళిపోమని ఇంకా వాళ్ళకి డబ్బులు ఇచ్చేసాను, వాళ్ళు వెళ్ళిపోయారు అంతే, నీ గురించి చెప్పలేదులే అంటే, అమ్మయ్య నా గురించి నువ్వు ఎక్కడ చెప్పేశావో అని ఆ టీవీలో న్యూస్ చూసినప్పటి నుంచి టెన్షన్గా ఉంది నాకు అని అంబిక అంటుంది. అలా అనేసరికి ఏం కాదులే చెప్పలేదు, కానీ వాళ్ళు ఖచ్చితంగా అసలు మీరు ఆ 100 కోట్ల స్కామ్ ఎలా చేశారో కనుక్కునే ప్రాసెస్లోనే ఉన్నారు, త్వరలోనే తెలుసుకుంటారనుకుంటా అని అంటూ సిద్ధు అంటాడు. ఇక అప్పుడే అంబిక, ఈ మధ్యకాలంలో నువ్వు నాకు ఫోన్ చేయొద్దు సరేనా, ఇప్పటికే పెద్ద ప్రాబ్లంలో ఉన్నాను నేను అని అంటూ అంబిక అంటుంది. అలా అంటే ఎలా అంబికాదేవి, మొత్తం అంతా డబ్బులు తీసుకెళ్ళిపోయారు, అలా చేసావు అంటే నీ గురించి మొత్తం చెప్పేస్తాను నేను అంటే, నీతో నాకు పెద్ద టార్చర్ అయిపోయింది, కాస్త కొద్ది రోజులు ఆగు అని అంటూ అంబిక ఫోన్ పెట్టేస్తుంది. ఇక సిద్ధు ఆలోచిస్తూ, ఇంత పెద్ద అమౌంట్ ఎలా మిస్ అయిపోయాను, ఛా చాలా బాధగా ఉంది, 30 కోట్లు చేతికి చిక్కినట్టుగానే వచ్చాయి, అలాగే వెళ్ళిపోయాయి, చాలా బాధగా అనిపిస్తుంది నాకు. 30 కోట్లు ఉంటే చాలా రోజులు ఎంజాయ్ చేసేవాడిని, దర్జాగా బ్రతికేవాడిని, అంత అమౌంట్ చేతి దాకా వచ్చి వాడుకోలేకపోయాను అని సిద్ధు టెన్షన్ పడుతూ బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అంబిక ఇలా అనుకుంటుంది, ఇప్పటికీ సిద్ధు విషయంలో వచ్చిన 30 కోట్ల విషయంలో నేను తప్పించుకున్నాను, కానీ ఇంకా 70 కోట్లు అవి ఎలా తెలుసుకుంటాడు విహారీ వాళ్ళు తెలుసుకుంటారా? అవి తెలియకుండా నేనేం చేయాలి అని అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. సుభాష్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పంబిక అంటే ఆల్రెడీ ఆ సిద్ధుగాడికి ఇచ్చిన 30 కోట్ల గురించి మొత్తం తెలిసిపోయింది, డబ్బు కూడా సిద్ధుగాడి దగ్గర నుంచి తీసేసుకున్నారు అని అంబిక చెప్తే అంత ఈజీగా ఎలా తెలుసుకున్నారు వాళ్ళు అంటే ఆ హ్యాకర్ ఉన్నాడు కదా, ఆ ఎదవ దొరికినట్టున్నాడు, అదే డౌట్ వస్తుంది నాకు అని అంటూ అంబిక అంటుంది. అలా అనేసరికి వాడు దొరికింటాడంటావా? వాడు దొరికితే మన గురించి చెప్పేస్తే అంతే అంబిక, ఇప్పుడు కిడ్నాప్ చేసింది కొట్టింది ఇదంతా నేనే, నువ్వే చేయించావు నేనే చేశాను అనుకుంటారు అని అంటే ఇవన్నీ తెలియకుండా ఉండాలి అంటే అసలు ఫస్ట్ వాడు ఎక్కడున్నాడో నువ్వు కనుక్కో, అసలు వాడు ఉన్నాడా, పోలీసులకి చిక్కాడా లేదా, పోలీసులకి తెలియకుంటే ఇప్పుడు ఈ 30 కోట్ల ట్రాన్స్ఫర్ గురించి వాడు కాకుండా ఇంకెవరు చెప్తారు చెప్పు. అసలు తెలిసింది అంటే నాకు తెలిసి వాడు దొరికాడేమో అని డౌట్గా ఉంది నాకు, వాడు కానీ దొరికాడు అంటే నువ్వు నేను దొరకటం పెద్ద పనేం కాదు సుభాష్, నువ్వు వెంటనే వాడి గురించి ఎంక్వైరీ చెయ్యి అని అంటే సరే అంబిక నేను చూస్తానులే అని సుభాష్ ఫోన్ పెట్టేసి టెన్షన్ పడుతూ ఉంటాడు వాడి గురించి తెలుసుకోవటానికి. ఇక ఆ తర్వాత విహారీ లక్ష్మి వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. ఇక ఇంటి దగ్గరికి రాగానే చాలా టెన్షన్ పడుతూ ఇక విహారీ లక్ష్మి ఇద్దరు గుమ్మం దాకా వచ్చేస్తారు. ఇక చారుకేశవ వచ్చి లక్ష్మి విహారీ ఇద్దరు వచ్చారు కదా అని చెప్పేసి దిష్టి తీయడానికి లోపలికి వచ్చి వసుధకి చెప్తాడు. వసుధ దిష్టి తీద్దామని చెప్పి వాళ్ళిద్దరికీ ఎర్ర నీళ్ళు తీసుకొచ్చేసి ఇలా దిష్టి తీయబోతూ ఉంటుంది. అంతలో అంబిక వాళ్ళు అందరూ వచ్చేస్తారు అక్కడికి. చాలా కోపంగా అంబిక గట్టిగా విసిరి కొడుతుంది. ఏంటి ఏంటి అక్క, నువ్వు ఎవరికి దిష్టి తీస్తున్నావో తెలుస్తుందా నీకు అని సీరియస్గా అరుస్తుంది. ఏమైంది ఇప్పుడు, ఎందుకు ఇలా చేస్తావు అని అంటే అసలు ఇది ఎవరు ఇంటికి రావటానికి, ఇది ఇలా ఇంటికి రావటం నాకు నచ్చలేదు, దీన్ని ఇక్కడి నుంచి ఇక్కడనే పంపించేసేయండి, ఇది ఇంట్లోకి రావటం ఏంటి అని అంటూ చేసిందంతా చేసి మళ్ళీ ఏం తెలియనిలాగా వచ్చేస్తుంది ఇంట్లోకి అని అంబిక అంటుంది. పద్మాక్షి సహస్ర అందరూ వచ్చేస్తారు, యమున కూడా. ఇక అప్పుడే విహారీ సీరియస్గా చూస్తూ అత్తయ్య మీరేం మాట్లాడుతున్నారు, ఎందుకు అలా చేస్తున్నారు అని విహారీ సీరియస్ అవుతాడు. అప్పుడే అంబిక ఇలా అంటుంది, ఏమైంది, ఎందుకు తీసుకొచ్చావు విహారీ? వదిన ఆల్రెడీ చెప్పింది కదా, మీ అమ్మ చెప్పినా కానీ నువ్వు వినవా? ఆ లక్ష్మిని పంపించేయమని చెప్పింది, అయినా వినకుండా ఎందుకు తీసుకొచ్చావు నువ్వు అని కోపంగా అరవటంతో ఇక అప్పుడే విహారీ తను వస్తుంది, తను ఇంటికి ఖచ్చితంగా వస్తుంది అని అంటాడు విహారీ. అలా అనేసరికి సహస్ర టెన్షన్ పడుతూ బావేంటి ఇంత గట్టిగా మాట్లాడుతున్నాడు దీని విషయంలో అని ఆలోచిస్తూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి, చూడు విహారీ, నువ్వేమైనా మాట్లాడాలి అనుకుంటే దాన్ని పంపించిన తర్వాతనే మాట్లాడు, ఇంట్లోకి రావటానికి నేను ఒప్పుకోను అని అంటూ పద్మాక్షి అంటుంది. చూడండి అత్తయ్య, లక్ష్మి ఇంట్లోకి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, తనే ఇంట్లోకి రావాలి అని అంటే ఇక యమున ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే విహారి ఇలా అంటాడు, తను వస్తుందని చెప్తున్నాను కదా, మీరు తప్పుకోండి, తను ఇంట్లోకి వస్తుంది అని అంటే ఎందుకు వస్తుంది, అసలు ఎవరది రావటానికి, ఇంట్లోకి రావటానికి వీల్లేదు, దాన్ని పంపించేసే విహారి, పంపిస్తావా లేదా అంటే చూడండి అత్తయ్య మీరు ఎక్కువ మాట్లాడుతున్నారు, దాన్ని దీని అని మాట్లాడొద్దు, లక్ష్మి ఇంట్లోకి వస్తుంది, లక్ష్మికి ఇంట్లోకి రావటానికి రైట్స్ ఉన్నాయి అని అంటే ఏం రైట్స్ ఉన్నాయి, ఎలా ఉంటాయి, అసలు అది ఇవ్వతని రైట్స్ ఉంటాయి అని అంటూ అంబిక అరుస్తూ ఉంటుంది. విహారి కూడా చాలా గట్టిగా అరుస్తూ మీరు ఇలా మాట్లాడితే నేను కూడా ఊరుకొని చెప్తున్నాను అత్తయ్య, మీరు అందరూ ఇలా ఇష్టం వచ్చినట్టుగా లక్ష్మి విషయంలో ప్రవర్తిస్తే అస్సలు ఊరుకునేది లేదు అంటే అప్పుడే పద్మాక్షి కోపంగా అసలు అది ఎవరని దాని గురించి నువ్వు ఇంతగా గొడవ చేస్తున్నావు, పంపించేసే విహారి అంటే పంపించను, తను ఎవరో కాదు లక్ష్మి నా భార్య అని విహారి చెప్తాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా యమున షాక్ అవుతుంది, టెన్షన్గా అలా చూస్తూ ఉంటుంది. ఇక సహస్ర విహారి లక్ష్మి నా భార్య అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది, బాధగా చూస్తూ ఉంటుంది సహస్ర. పద్మాక్షి ఇంకా అంబిక వాళ్ళైతే షాక్ అయిపోతారు. ఏంటి విహారి ఏమన్నావు, అది నీ భార్య అని అంటూ పద్మాక్షి అడుగుతుంది. అవును తను నా భార్య అని చెప్పి విహారి చెప్తాడు. చెప్పేసరికి లక్ష్మి కూడా షాకింగ్గా విహారి వైపే చూస్తూ ఉంటుంది. వెంటనే ఇలా అంటూ ఉంటుంది పద్మాక్షి, మరి అది నీ భార్య అయితే మరి నా కూతురేంటి అని అంటూ పద్మాక్షి అంటుంది. అంటే ఇప్పుడు వెళ్ళి దీన్ని చేసుకొని వచ్చావా, నా కూతుర్ని మోసం చేసావా, అన్యాయం చేసావా, మరి అలాంటప్పుడు దీనికి చేసుకుని మెల్లో ఆల్రెడీ నువ్వు తాళి కట్టావు కదా, మరి నా కూతురు పరిస్థితి ఏంటి అని పద్మాక్షి గట్టిగా అరుస్తుంది. అప్పుడే విహారి ఇలా అంటాడు, ఏంటత్తయ్య మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నారు, అసలు లక్ష్మిని ఇప్పుడు నేను చేసుకోవటం ఏంటి, లక్ష్మిని ఎప్పుడో చేసుకున్నాను నేను అని విహారి అంటాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అంబిక ఇలా అంటుంది, సహస్రని చేసుకున్నావు కదా, మరి అప్పుడు ఎప్పుడు చెప్పలేదే లక్ష్మిని చేసుకున్నానని, అసలు లక్ష్మిని ఎప్పుడు చేసుకున్నావు, దానికి ఆల్రెడీ పెళ్ళయింది కదా అంటే ఆ భర్తని నేనే, తన మెల్లో తాళి కట్టి వదిలేసి వెళ్ళిపోయిన భర్తని నేనే అని అంటూ విహారి అంటాడు. ఇక అప్పుడే బాధపడుతూ విహారి ఇలా చెప్తూ ఉంటాడు, తనని పెళ్లి చేసుకుంది నేనే, కానీ ఎప్పుడు భార్యగా చూడలేదు, ఈ ఇంట్లోకి తను వచ్చింది అంటే ఇన్ని బాధలు పడుతుంది అంటే ఎవరి కోసం, నా కోసం, నా కోసం మీరందరూ తిట్టినా కొట్టినా అవమానించినా ఎన్ని చేసినా తను నా భర్త, నేను ఇక్కడే ఉంటే చూసుకుంటూ అయినా ఉండొచ్చు అని ఇక్కడే పడి నరకం చూస్తుంది మీ వల్ల, ఇక మీదట తనని ఎవరేమన్నా నేను ఊరుకునేది లేదు అని విహారి గట్టిగా అరుస్తాడు. ఇక అప్పుడే యమున షాకింగ్లో అలాగే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే సహస్ర ఇలా అంటుంది, తను నీ భార్య అయితే మరి నేనేంటి బావా అంటే, సహస్ర మీకు అందరికీ ఒక విషయం చెప్పాలి, సహస్ర మెడలో నేను అసలు తాళే కట్టలేదు అని చెప్తాడు విహారి. ఆ మాట వినేసరికి సహస్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పటిదాకా భార్య అన్న ఫీలింగ్ అయినా ఉంటుంది, సెకండ్ భార్య అని, కానీ తనకు ఆ ఫీలింగ్ కూడా పోతుంది కదా. ఇక విహారి ఆ మాట అనేసరికి ఒక్కసారిగా సహస్ర టెన్షన్గా చూస్తూ ఏం మాట్లాడుతున్నావు బావా అంటే పద్మాక్షి అంటుంది, ఏంటి విహారి మా అందరి ముందు తన మెడలో నువ్వు తాళి కట్టావు కదా అంటే, లేదు నేను తాళి కట్టలేదు, తన మెడలో రెండే ముళ్ళు వేశాను, నాకు మనసు ఒప్పుకోలేదు, అప్పటికే లక్ష్మి నా భార్య కాబట్టి నేను తన మెడలో 3 ముళ్ళు వేయలేకపోయాను. అప్పుడు నేను 3 ముళ్ళు వేయనప్పుడు అగ్నిసాక్షిగా మాకు పెళ్ళే కానప్పుడు, వేదమంత్రాల సాక్షిగా పెళ్ళే జరగనప్పుడు మా ఇద్దరికి పెళ్ళెలా అవుతుంది? అందులోనూ కనీసం 3 ముళ్ళు కూడా వేయలేను నేను, సహస్ర మెడలో వేయలేకపోయాను అంటే సహస్ర.